కొద్దిసేపటి క్రితం బాలకృష్ణ ఇంటికి చేరుకున్నారట మంత్రి రోజా. షాక్ అయ్యారట నందమూరి బాలకృష్ణ. తెలుగుదేశం పార్టీ అధినాయకుడైనటువంటి చంద్రబాబుని, వాళ్ళ కొడుకు మరి లోకేష్ని, అలాగే నందమూరి బాలకృష్ణని సైతం విమర్శించడం మొదలుపెట్టేసింది రోజా. రోజా గారికి ఇంకేదైనా హైయెస్ట్ పదవి ఇవ్వబోతున్నారా అంటే ఆశ్చర్యం కలిగేలా జరుగుతోంది. సో నిజంగా ఈ విషయం అవునా కాదా అన్న విషయం అయితే తేల్చుకోవాలని ఎదురు చూస్తున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ విషయం కూడా ఎంతో సంచలనంగా మారుతోంది. అలాగే అభిమానులు కూడా సో నందమూరి బాలకృష్ణ ఇంటికి రోజా వచ్చింది అంటే గతంలో బాలయ్యని సైకో అనింది, అదంతా మర్చిపోయారా? బాలయ్య అయితే అస్సలు మర్చిపోరు. వచ్చాక ఎవరి ఖర్చుకి వాళ్ళకి ఇచ్చేస్తారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ విషయాలు ఎన్నైనా సరే ఆ మధ్య వచ్చినటువంటి నిబంధనల ప్రకారం మరి బైక్ని ఎన్ని రకాలుగా అయితే టార్చర్ చేశారో తెలిసిందే కదా. అందుకే ఇప్పుడు మన జూనియర్ ఎన్టీఆర్ కోసం పర్సనల్గా అయితే ఎంట్రీ ఇచ్చారట మన రోజా. సో రోజా వచ్చేసరికి బాలయ్య ఎక్కడ ఆమెను ఇబ్బంది పెడతారేమో అనుకున్నారు, కానీ బాలయ్య మంచి మనసున్నటువంటి వ్యక్తి కాబట్టి ఆయన సాధారణంగా రోజాను ఆహ్వానించారట. అంతేకాకుండా బాలకృష్ణతో మీటింగ్ పెట్టినటువంటి రోజా పవన్ కళ్యాణ్తో దోస్తీ తగ్గించుకుంటే ఏపీలో మీకు విజయ అవకాశాలు మంచిగా పెరుగుతాయంటూ చెప్పినట్టుగా సమాచారం. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో వైరల్ అవుతోంది. అలాగే అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయం తెలిసి ఎంతగానో షాక్ అవుతున్నారు. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఒక్కసారిగా వైరల్ అవుతోంది. ముఖ్యంగా చంద్రబాబుని కలవడానికి మరి వీళ్ళు రావడం మరింత ఆనందంగా అయితే ఉన్నట్టుగా సమాచారం. కాబట్టి ఏది ఏమైనా నారా చంద్రబాబు నాయుడిని, బాలకృష్ణని ఒక ఆట ఆడించేటువంటి రోజా ఇప్పుడు బాలయ్య కోసమే పార్టీ ఆఫీస్కి వెళ్ళిందట.